Telugu ఇండస్ట్రీలో అనుకోని విషాదం చోటు చేసుకుంది. ప్రముఖ టాలీవుడ్ ప్లేబ్యాక్ సింగర్ Gogulamanda Raju కన్నుమూశారు. ఆయన అకాల మరణం సంగీత ప్రపంచానికి తీరని లోటు. వెంకటేష్ హీరోగా నటించిన లక్ష్మి సినిమాలోని తారా తళుక్కు తారా, జోష్ చిత్రంలో జిగిజిక్కా జిగిజిక్కా, నీలాల నీ కళ్ళు వంటి పాటలతో తనదైన ముద్ర వేసుకున్న యువ గాయకుడు రాజు నిద్రలోనే తుది శ్వాస విడిచారనే వార్త అభిమానులను, సినీ పరిశ్రమను దిగ్భ్రాంతికి గురిచేసింది. చిన్న వయసులోనే కెరీర్ మంచి గుర్తింపు తెచ్చుకున్న సమయంలో ఇలా జరగడం అత్యంత విషాదకరం. అతని మరణం గురించి తెలుసుకున్న శ్రేయాభిలాషులు, అభిమానులు తీవ్ర ఆవేదనకు లోనవుతున్నారు. సోషల్ మీడియా వేదికగా నివాళులర్పిస్తున్నారు. రాజు తన విలక్షణమైన గాయత్రంతో, ముఖ్యంగా యువతను ఆకట్టుకునే ఫాస్ట్ బీట్ పాటలతో ప్రత్యేక గుర్తింపు పొందారు. ఆయన పాటలు యూత్లో మంచి క్రేజ్ సంపాదించుకున్నాయి. తన పాటలతో ఎంతో మందికి పరిచయమైన రాజు వ్యక్తిగతంగా కూడా ఎంతో మందికి ఆప్తుడిగా ఉండేవారు. చిన్న వయసులోనే ఎన్నో ఆశలు, లక్ష్యాలు ఉన్న సమయంలో ఇలా హఠాత్తుగా జరగడం, దానిని జీర్ణించుకోలేకపోవడం కుటుంబ సభ్యులకు, ఆత్మీయులకు చాలా కష్టం. రాజు వాళ్ళ అమ్మ కూడా మొన్న అక్టోబర్ 1న కన్నుమూయడం మరో విషాదం. తెలుగు సినీ సంగీత పరిశ్రమలో తన గాత్రంతో ఎంతో భవిష్యత్తు ఉన్న రాజు మరణం ఎవరికీ తీరని లోటు. అభిమానుల హృదయాలలో ఆయన ఎప్పటికీ నిలిచిపోతారు. తారా తళుక్కు తారా వంటి ఉల్లాసభరితమైన పాటలతో ఆయన అందించిన సంగీత జ్ఞాపకాలు శాశ్వతంగా ఉంటాయి. ఆయన ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ ఈ విషాద సమయంలో ఆయన కుటుంబ సభ్యులకు, సన్నిహితులకు, అభిమానులకు మనమంతా ప్రగాఢ సానుభూతిని తెలియజేయాలి. ఈ బాధను తట్టుకునే శక్తిని ఆయన ఆప్తులకు ఆ భగవంతుడు ఇవ్వాలని ప్రార్థిస్తున్నాను.